సంవత్సరకాల బైబిల్ పఠన ప్రణాళికలో రెండు వందల డెబ్భై ఏడవ రోజు, అక్టోబర్ మూడవ తారీఖు. ఈనాటి అనుదిన బైబిల్ పఠనములో పదహారు అధ్యాయములు పరిశుద్ధ గ్రంథములోని పాత నిబంధన గ్రంథము నుండి కీర్తనల గ్రంథములోని నూట ఇరవైవ అధ్యాయము నుండి నూట ముప్పై ఐదవ అధ్యాయము వరకు. ఈనాటి భాగములోని పదహారు అధ్యాయములలో మొదటి అధ్యాయము కీర్తనల గ్రంథము నూట ఇరవైవ అధ్యాయములో ఉన్న ఏడు వచనములు. యాత్రా కీర్తన. నా శ్రమలో నేను యెహోవాకు మొర్రపెట్టితిని, ఆయన నాకు ఉత్తరమిచ్చెను. యెహోవా అబద్ధమాడు పెదవుల నుండి మోసకరమైన నాలుక నుండి నా ప్రాణమును విడిపించును. మోసకరమైన నాలుక ఆయన నీకేమి చేయును? ఇంతకంటే అధికముగా నీకేమి చేయును? తంగేడు నిప్పులతో కూడిన బాణములను, బలాఢ్యుల వాడిగల బాణములను నీ మీద వేయును. అయ్యో, నేను మెషెకులో పరదేశినయున్నాను, కేదారు గుడారముల యొద్ద కాపురమున్నాను. కలహ ప్రియుని యొద్ద నేను చిరకాలము నివసించిన వాడను. నేను కోరినది సమాధానమే, అయినను మాట నా నోట వచ్చిన తోడనే వారు యుద్ధమునకు సిద్ధమగుదురు. ఇంతటితో కీర్తనల గ్రంథములోని నూట ఇరవైవ అధ్యాయములో ఉన్న ఏడు వచనములు పూర్తి చేయబడినవి. ఈనాటి భాగములోని పదహారు అధ్యాయములలో రెండవ అధ్యాయము కీర్తనల గ్రంథము నూట ఇరవై ఒకటవ అధ్యాయములో ఉన్న ఎనిమిది వచనములు. యాత్ర కీర్తన. కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలననే నాకు సహాయము కలుగును. ఆయన భూమ్యాకాశములను సృజించినవాడు. ఆయన నీ పాదము తొట్రిల్లనీయడు. నిన్ను కాపాడువాడు కునుకడు. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. యెహోవాయే నిన్ను కాపాడువాడు. నీ కుడి ప్రక్కను యెహోవా నీకు నీడగా ఉండును. పగలు ఎండ దెబ్బ అయినను నీకు తగులదు, రాత్రి వెన్నెల దెబ్బ అయినను నీకు తగులదు. ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును. ఆయన నీ ప్రాణమును కాపాడును. ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకలయందు యెహోవా నిన్ను కాపాడును. ఇంతటితో కీర్తనల గ్రంథము నూట ఇరవై ఒకటవ అధ్యాయంలో ఉన్న ఎనిమిది వచనములు పూర్తి చేయబడినవి. ఈనాటి భాగంలోని పదహారు అధ్యాయములలో మూడవ అధ్యాయము కీర్తనల గ్రంథము నూట ఇరవై రెండవ అధ్యాయములో ఉన్న తొమ్మిది వచనములు.
యాత్ర కీర్తన దావీదుది. యెహోవా మందిరమునకు వెళ్ళుదమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించితిని. యెరూషలేమా, మా పాదములు నీ గుమ్మములలో నిలుచుచున్నవి. యెరూషలేమా, బాగుగా కట్టబడిన పట్టణము వలె నీవు కట్టబడి ఉన్నావు. ఇశ్రాయేలీయులకు నియమింపబడిన శాసనమును బట్టి యెహోవా నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకై వారి గోత్రములు యెహోవా గోత్రములు అక్కడికి ఎక్కి వెళ్ళును. అచ్చట న్యాయము తీర్చుటకై సింహాసనములు దావీదు వంశీయుల సింహాసనములు స్థాపింపబడి ఉన్నవి. యెరూషలేము యొక్క క్షేమము కొరకు ప్రార్థన చేయుడి. యెరూషలేమా, నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుదురు. నీ ప్రాకారములలో నెమ్మది కలుగునుగాక, నీ నగరులలో క్షేమముండునుగాక. నా సహోదరుల నిమిత్తమును నా సహవాసుల నిమిత్తమును నీకు క్షేమము కలుగునుగాక అని నేనందును. మన దేవుడైన యెహోవా మందిరము నిమిత్తము నీకు మేలు చేయ ప్రయత్నించెదను. ఇంతటితో కీర్తనల గ్రంథములోని నూట ఇరవై రెండవ అధ్యాయంలో ఉన్న తొమ్మిది వచనములు పూర్తి చేయబడినవి. ఈనాటి భాగంలోని పదహారు అధ్యాయములలో నాలుగవ అధ్యాయము కీర్తనల గ్రంథము నూట ఇరవై మూడవ అధ్యాయంలో ఉన్న నాలుగు వచనములు. యాత్రా కీర్తన. ఆకాశమందు ఆసీనుడవైన వాడా, నీ తట్టు నా కన్నులెత్తుచున్నాను. దాసుల కన్నులు తమ యజమానుని చేతి తట్టును, దాసి కనులు తన యజమానురాలి చేతి తట్టును చూచునట్లు మన దేవుడైన యెహోవా మనలను కరుణించు వరకు మన కన్నులు ఆయన తట్టు చూచుచున్నవి. యెహోవా, మేము అధిక తిరస్కారము పాలైతిమి. అహంకారుల నిందయు గర్విష్ఠుల తిరస్కారమును మా మీదికి అధికముగా వచ్చియున్నవి. మమ్మను కరుణింపుము, మమ్మను కరుణింపుము. ఇంతటితో కీర్తనల గ్రంథములోని నూట ఇరవై మూడవ అధ్యాయంలో ఉన్న నాలుగు వచనములు పూర్తి చేయబడినవి. ఈనాటి భాగములోని పదహారు అధ్యాయములలో ఐదవ అధ్యాయము కీర్తనల గ్రంథము నూట ఇరవై నాలుగవ అధ్యాయంలో ఉన్న ఎనిమిది వచనములు. యాత్ర కీర్తన దావీదుది. మనుష్యులు మన మీదికి లేచినప్పుడు యెహోవా మనకు తోడై ఉండని యెడల, వారి ఆగ్రహము మన పైని రగులుకొనినప్పుడు యెహోవా మనకు తోడై ఉండని యెడల వారు మనలను ప్రాణముతోనే మృంగివేసియుందురు. జలములు మనలను ముంచివేసియుండును. ప్రవాహము మన ప్రాణముల మీదుగా పొర్లి పారియుండును. ప్రవాహములై ఘోషించు జలములు మన ప్రాణముల మీదుగా పొర్లి పారియుండును అని ఇశ్రాయేలీయులు అందురుగాక. వారి పండ్లకు మనలను వేటగా అప్పగింపని యెహోవా స్తుతి నొందునుగాక. పక్షి తప్పించుకొనున్నట్లు మన ప్రాణము వేటగాండ్ర ఉరి నుండి తప్పించుకునియున్నది. ఉరి తెంపబడెను, మనము తప్పించుకుని ఉన్నాము. భూమి ఆకాశములను సృజించిన యెహోవా నామము వలననే మనకు సహాయము కలుగుచున్నది. ఇంతటితో కీర్తనల గ్రంథములోని నూట ఇరవై నాలుగవ అధ్యాయంలో ఉన్న ఎనిమిది వచనములు పూర్తి చేయబడినవి. ఈనాటి భాగములోని పదహారు అధ్యాయములలో ఆరవ అధ్యాయము. కీర్తనల గ్రంథము నూట ఇరవై ఐదవ అధ్యాయంలో ఉన్న ఐదు వచనములు. యాత్రా కీర్తన. యెహోవాయందు నమ్మికయుంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలె నుందురు. యెరూషలేము చుట్టూ పర్వతములున్నట్లు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును. నీతిమంతులు పాపము చేయుటకు తమ చేతులు చాపకుండునట్లు భక్తిహీనుల రాజదండము నీతిమంతుల స్వాస్థ్యము మీద ఉండదు. యెహోవా మంచివారికి మేలు చేయుము, యథార్థ హృదయులకు మేలు చేయుము. తమ వంకర త్రోవలకు తొలగిపోవు వారిని పాపము చేయువారితో కూడా యెహోవా కొనిపోవును. ఇశ్రాయేలు మీద సమాధానముండునుగాక. ఇంతటితో కీర్తనల గ్రంథము నూట ఇరవై ఐదవ అధ్యాయంలో ఉన్న ఐదు వచనములు పూర్తి చేయబడినవి. ఈనాటి భాగములోని పదహారు అధ్యాయములలో ఏడవ అధ్యాయము. కీర్తనల గ్రంథము నూట ఇరవై ఆరవ అధ్యాయంలో ఉన్న ఆరు వచనములు. యాత్ర కీర్తన. సీయోనుకు తిరిగి వచ్చిన వారిని యెహోవా చెరలో నుండి రప్పించినప్పుడు మనము కల కనిన వారి వలె ఉంటిమి. మన నోటి నిండా నవ్వుండెను, మన నాలుక ఆనందగానముతో నిండియుండెను. అప్పుడు యెహోవా వీరి కొరకు గొప్ప కార్యములు చేసెనని అన్యజనులు చెప్పుకొనిరి. యెహోవా మన కొరకు గొప్ప కార్యములు చేసియున్నాడు, మనము సంతోషభరితులమైతిమి. దక్షిణ దేశములో ప్రవాహములు పారునట్లుగా యెహోవా చెరపట్టబడిన మా వారిని రప్పించుము. కన్నీళ్లు విడిచుచూ విత్తువారు సంతోషగానముతో పంట కోసెదరు. పిడికెడు విత్తనములు చేత పట్టుకుని ఏడ్చుచూ పోవు విత్తువాడు సంతోషగానము చేయుచు పనలు మోసుకుని వచ్చును. ఇంతటితో కీర్తనల గ్రంథములోని నూట ఇరవై ఆరవ అధ్యాయంలో ఉన్న ఆరు వచనములు పూర్తి చేయబడినవి.
ఈనాటి భాగములోని పదహారు అధ్యాయములలో ఎనిమిదవ అధ్యాయము.
కీర్తనల గ్రంథము నూట ఇరవై ఏడవ అధ్యాయంలో ఉన్న ఐదు వచనములు. యాత్ర కీర్తన సొలొమోనుది. యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాని కట్టువారి ప్రయాసము వ్యర్థమే. యెహోవా పట్టణమును కాపాడని ఎడల దాని కావలి కాయువారు మేలుకొనియుండుట వ్యర్థమే. మీరు వేకువనే లేచి చాలా రాత్రి అయిన తరువాత పండుకొనుచు కష్టార్జితమైన ఆహారము తినుచూ నుండుట వ్యర్థమే. తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు. కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే. యవ్వన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలోని బాణముల వంటివారు. వారితో తన అంబుల పొది నింపుకొనినవాడు ధన్యుడు. అట్టివారు సిగ్గుపడక గుమ్మములో తమ విరోధులతో వాదించుదురు. ఇంతటితో కీర్తనల గ్రంథములోని నూట ఇరవై ఏడవ అధ్యాయంలో ఉన్న ఐదు వచనములు పూర్తి చేయబడినవి.
ఈనాటి భాగములోని పదహారు అధ్యాయములలో తొమ్మిదవ అధ్యాయము.
కీర్తనల గ్రంథము నూట ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో ఉన్న ఆరు వచనములు. యాత్ర కీర్తన. యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలయందు నడుచువారందరూ ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితము అనుభవించెదవు. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె ఉండును. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కలు వలె నుందురు. యెహోవాయందు భయభక్తులు గలవాడు ఈలాగు ఆశీర్వదింపబడును. సీయోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. నీ జీవిత కాలమంతయు యెరూషలేమునకు క్షేమము కలుగుట చూచెదవు. నీ పిల్లల పిల్లలను నీవు చూచెదవు. ఇశ్రాయేలు మీద సమాధానముండునుగాక. ఇంతటితో కీర్తనల గ్రంథములోని నూట ఇరవై ఎనిమిదవ అధ్యాయములో ఉన్న ఆరు వచనములు పూర్తి చేయబడినవి.
ఈనాటి భాగంలోని పదహారు అధ్యాయములలో పదవ అధ్యాయము.
కీర్తనల గ్రంథము నూట ఇరవై తొమ్మిదవ అధ్యాయంలో ఉన్న ఎనిమిది వచనములు. యాత్రా కీర్తన. ఇశ్రాయేలు ఇట్లనును, నా యవ్వన కాలము మొదలుకొని పగవారు నాకు అధిక బాధలు కలుగజేయుచు వచ్చిరి. నా యవ్వన కాలము మొదలుకొని నాకు అధిక బాధలు కలుగజేయుచు వచ్చిరి. అయినను వారు నన్ను జయింపలేకపోయిరి. దున్నువారు నా వీపు మీద దున్నిరి. వారు చాళ్లను పొడుగుగా చేసిరి. యెహోవా న్యాయవంతుడు, భక్తిహీనులు కట్టిన త్రాళ్ళు ఆయన తెంపియున్నాడు. సీయోను పగవారందరూ సిగ్గుపడి వెనుకకు త్రిప్పబడుదురుగాక. వారు ఇంటి మీద పెరుగు గడ్డి వలె ఉందురుగాక. ఎదగక మునుపే అది వాడిపోవును. కోయువాడు తన గుప్పిలినైనను, పనలు కట్టువాడు తన ఒడినైనను దానితో నింపుకొనుడు. దారిన పోవువారు యెహోవా ఆశీర్వాదము నీ మీద నుండునుగాక, యెహోవా నామమున మేము మిమ్ము దీవించుచున్నాము అని అనకయుందురు. ఇంతటితో కీర్తనల గ్రంథములోని నూట ముప్పై ఒకటవ అధ్యాయంలో ఉన్న ఎనిమిది వచనములు పూర్తి చేయబడినవి.
ఈనాటి భాగంలోని పదహారు అధ్యాయములలో పదకొండవ అధ్యాయము.
కీర్తనల గ్రంథము నూట ముప్పైవ అధ్యాయంలో ఉన్న ఎనిమిది వచనములు. యాత్ర కీర్తన. యెహోవా, అగాధ స్థలములలో నుండి నేను నీకు మొర్రపెట్టుచున్నాను. ప్రభువా, నా ప్రార్థన ఆలకింపుము. నీ చెవియొగ్గి నా ఆర్తధ్వని వినుము. యెహోవా, నీవు దోషములను కనిపెట్టి చూచిన యెడల ప్రభువా, ఎవడు నిలువగలడు? అయినను జనులు నీ యందు భయభక్తులు నిలుపునట్లు నీ యొద్ద క్షమాపణ దొరుకును. యెహోవా కొరకు నేను కనిపెట్టుకునుచున్నాను. నా ప్రాణము ఆయన కొరకు కనిపెట్టుకునుచున్నది. ఆయన మాట మీద నేను ఆశ పెట్టుకుని ఉన్నాను. కావలివారు ఉదయము కొరకు కనిపెట్టుట కంటే ఎక్కువగా నా ప్రాణము ప్రభువు కొరకు కనిపెట్టుచున్నది. కావలివారు ఉదయము కొరకు కనిపెట్టుట కంటే ఎక్కువగా నా ప్రాణము కనిపెట్టుచున్నది. ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకునుము. యెహోవా యొద్ద కృప దొరుకును. ఆయన యొద్ద సంపూర్ణ విమోచన దొరుకును. ఇశ్రాయేలీల దోషములన్నిటి నుండి ఆయన వారిని విమోచించును. ఇంతటితో కీర్తనల గ్రంథములోని నూట ముప్పైవ అధ్యాయంలో ఉన్న ఎనిమిది వచనములు పూర్తి చేయబడినవి.
ఈనాటి భాగములోని పదహారు అధ్యాయములలో పన్నెండవ అధ్యాయము.
కీర్తనల గ్రంథము నూట ముప్పై ఒకటవ అధ్యాయంలో ఉన్న మూడు వచనములు. యాత్రా కీర్తన దావీదుది. యెహోవా, నా హృదయము అహంకారము గలది కాదు, నా కన్నులు మీదు చూచినవి కావు. నాకు అందని వాటి ఎందైనను గొప్ప వాటి ఎందైనను నేను అభ్యాసము చేసుకొనుట లేదు. నేను నా ప్రాణమును నిమ్మలపరుచుకుని ఉన్నాను, సముదాయించుకుని ఉన్నాను. చనుపాలు విడిచిన పిల్ల తన తల్లి యొద్దనున్నట్లు, చనుపాలు విడిచిన పిల్లయున్నట్లు నా ప్రాణము నా యొద్దనున్నది. ఇశ్రాయేలు ఇది మొదలుకొని నిత్యము యెహోవా మీదనే ఆశ పెట్టుకునుము. ఇంతటితో కీర్తనల గ్రంథము నూట ముప్పై ఒకటవ అధ్యాయంలో ఉన్న మూడు వచనములు పూర్తి చేయబడినవి.
ఈనాటి భాగములోని పదహారు అధ్యాయములలో పదమూడవ అధ్యాయము.
కీర్తనల గ్రంథము నూట ముప్పై రెండవ అధ్యాయంలో ఉన్న పద్దెనిమిది వచనములు. యాత్ర కీర్తన. యెహోవా, దావీదునకు కలిగిన బాధలన్నిటినీ అతని పక్షమున జ్ఞాపకము చేసుకునుము. అతడు యెహోవాతో ప్రమాణపూర్వకముగా మాట ఇచ్చి యాకోబు యొక్క బలిష్ఠునికి మ్రొక్కుబడి చేసెను. ఎట్లనగా, యెహోవాకు నేనొక స్థలము చూచు వరకు, యాకోబు యొక్క బలిష్ఠునికి ఒక నివాస స్థలము నేను చూచు వరకు
నా వాసస్థానమైన గుడారములో నేను ప్రవేశింపను. నేను పరుండు మంచము మీదికెక్కను. నా కన్నులకు నిద్ర రానియ్యను, నా కనురెప్పలకు కునికిపాటు రానియ్యననెను. అది ఎఫ్రాతాలోనున్నదని మేము వింటిమి. యాయరు పొలములలో అది దొరికెను. ఆయన నివాస స్థలములకు పోదము రండి. ఆయన పాదపీఠము ఎదుట సాగిలపడుదము రండి. యెహోవా లెమ్ము, నీ బల సూచకమైన మందసముతో కూడా రమ్ము. నీ విశ్రాంతి స్థలములో ప్రవేశింపుము. నీ యాజకులు నీతిని వస్త్రము వలె ధరించుకొందురుగాక. నీ భక్తులు ఉత్సాహగానము చేయుదురుగాక. నీ సేవకుడైన దావీదు నిమిత్తము నీ అభిషిక్తునికి విముఖుడవై ఉండకుము. నీ గర్భఫలమును నీ రాజ్యము మీద నేను నియమింతును. నీ కుమారులు నా నిబంధనను గైకొనిన ఎడల, నేను వారికి బోధించు నా శాసనమును వారు అనుసరించిన ఎడల, వారి కుమారులు కూడా నీ సింహాసనము మీద నిత్యము కూర్చుందురని యెహోవా సత్య ప్రమాణము దావీదుతో చేసెను. ఆయన మాట తప్పనివాడు. యెహోవా సీయోనును ఏర్పరచుకుని ఉన్నాడు. తనకు నివాస స్థలముగా దానిని కోరుకుని ఉన్నాడు. ఇది నేను కోరిన స్థానము, ఇది నిత్యము నాకు విశ్రమ స్థానముగా ఉండును. ఇక్కడనే నేను నివసించెదను. దాని ఆహారమును నేను నిండారులుగా దీవించెదను. దానిలోని బీదలను ఆహారముతో తృప్తిపరచెదను. దాని యాజకులకు రక్షణను వస్త్రముగా ధరింపజేసెదను. దానిలోని భక్తులు బిగ్గరగా ఆనందగానము చేసెదరు. అక్కడ దావీదునకు కొమ్ము మొలవజేసెదను. నా అభిషిక్తుని కొరకు నేనచ్చట ఒక దీపము సిద్ధపరిచియున్నాను. అతని శత్రువులకు అవమానమును వస్త్రముగా ధరింపజేసెదను. అతని కిరీటము అతని మీదనే ఉండి తేజరిల్లును అనెను. ఇంతటితో కీర్తనల గ్రంథములోని నూట ముప్పై రెండవ అధ్యాయంలో ఉన్న పద్దెనిమిది వచనములు పూర్తి చేయబడినవి.
ఈనాటి భాగములోని పదహారు అధ్యాయములలో పద్నాలుగవ అధ్యాయము.
కీర్తనల గ్రంథము నూట ముప్పై మూడవ అధ్యాయంలో ఉన్న మూడు వచనములు. యాత్ర కీర్తన దావీదుది. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము! అది తల మీద పోయబడి అహరోను గడ్డము మీదుగా కారి అతని అంగీల అంచు వరకు దిగజారిన పరిమళ తైలము వలె ఉండును. సీయోను కొండల మీదికి దిగివచ్చు హెర్మోను మంచు వలె ఉండును. ఆశీర్వాదమును శాశ్వత జీవమును అచ్చట ఉండవలెనని యెహోవా సెలవిచ్చియున్నాడు. ఇంతటితో కీర్తనల గ్రంథములోని నూట ముప్పై మూడవ అధ్యాయంలో ఉన్న మూడు వచనములు పూర్తి చేయబడినవి.
ఈనాటి భాగములోని పదహారు అధ్యాయములలో పదిహేనవ అధ్యాయము.
కీర్తనల గ్రంథము నూట ముప్పై నాలుగవ అధ్యాయంలో ఉన్న మూడు వచనములు. యాత్ర కీర్తన. యెహోవా సేవకులారా, యెహోవా మందిరములో రాత్రి నిలుచుండు వారులారా, మీరందరూ యెహోవాను సన్నుతించుడి. పరిశుద్ధ స్థలము వైపు మీ చేతులెత్తి యెహోవాను సన్నుతించుడి. భూమి ఆకాశములను సృజించిన యెహోవా సియోనులో నుండి నిన్ను ఆశీర్వదించునుగాక. ఇంతటితో కీర్తనల గ్రంథములోని నూట ముప్పై నాలుగవ అధ్యాయములో ఉన్న మూడు వచనములు పూర్తి చేయబడినవి. ఈనాటి భాగములోని పదహారు అధ్యాయములలో పదహారవ అధ్యాయము కీర్తనల గ్రంథము నూట ముప్పై ఐదవ అధ్యాయంలో ఉన్న ఇరవై ఒక్క వచనములు. యెహోవాను స్తుతించుడి, యెహోవా నామమును స్తుతించుడి. యెహోవా సేవకులారా, యెహోవా మందిరములో మన దేవుని మందిరపు ఆవరణములలో నిలుచుండు వారులారా, యెహోవాను స్తుతించుడి. యెహోవా దయాళుడు, యెహోవాను స్తుతించుడి. ఆయన నామమును కీర్తించుడి, అది మనోహరము. యెహోవా తన కొరకు యాకోబును ఏర్పరచుకునెను, తనకు స్వకీయ ధనముగా ఇశ్రాయేలును ఏర్పరచుకునెను. యెహోవా గొప్పవాడనియు మన ప్రభువు సమస్త దేవతల కంటే గొప్పవాడనియు నేనెరుగుదును. ఆకాశమందును భూమియందును సముద్రములయందును మహాసముద్రములన్నిటియందును ఆయన తనకిష్టమైనదంతయు జరిగించువాడు. బూదిగంతముల నుండి ఆవిరి లేవజేయువాడు ఆయనే. వాన కురియునట్లు మెరుపు పుట్టించువాడు ఆయనే. తన నిధులలో నుండి గాలిని ఆయన బయలు వెళ్ళజేయును. ఐగుప్తులో మనుషుల తొలిచూలులను పశువుల తొలిచూలులను ఆయన హతము చేసెను. ఐగుప్తు నీ మధ్యను ఫరో ఎదుటను అతని ఉద్యోగస్తుల ఎదుటను ఆయనే సూచక క్రియలను మహత్కార్యములను జరిగించెను. అనేకులైన అన్యజనులను బలిష్ఠులైన రాజులను ఆయన హతము చేసినవాడు. అమోరీయుల రాజైన సీహోనును బాషాను రాజైన ఓగును హతము చేసెను. కనాను రాజ్యములన్నిటినీ పాడు చేసెను. ఆయన వారి దేశమును స్వాస్థ్యముగాను ఇశ్రాయేలీయులైన తన ప్రజలకు స్వాస్థ్యముగాను అప్పగించెను. యెహోవా, నీ నామము నిత్యము నిలుచును. యెహోవా, నీ జ్ఞాపకార్థమైన నామము తరతరములుండును. యెహోవా తన ప్రజలకు న్యాయము తీర్చును. తన సేవకులను బట్టి ఆయన సంతాపమునందును. అన్యజనుల విగ్రహములు వెండి బంగారువి, అవి మనుష్యుల చేతి పనులు. వాటికి నోరుండియో పలుకువు, కన్నులుండియో చూడవు, చెవులుండియో వినవు. వాటి నోళ్లల్లో ఊపిరి లేసమైనా లేదు.
వాటిని చేయువారును వాటి యందు నమ్మికయుంచు వారందరును వాటితో సమానులగుదురు. ఇశ్రాయేలు వంశీయులారా, యెహోవాను సన్నుతించుడి. అహరోను వంశీయులారా, యెహోవాను సన్నుతించుడి. లేవీ వంశీయులారా, యెహోవాను సన్నుతించుడి. యెహోవా యందు భయభక్తులు గలవారులారా, యెహోవాను సన్నుతించుడి. యెరూషలేములో నివసించు యెహోవా సియోనులో నుండి సన్నుతింపబడునుగాక. ఇంతటితో కీర్తనల గ్రంథములోని నూట ముప్పై ఐదవ అధ్యాయములో ఉన్న ఇరవై ఒక్క వచనములు పూర్తి చేయబడినవి. ఈనాటి భాగములోని పదహారు అధ్యాయములు కీర్తనల గ్రంథములోని నూట ఇరవైవ అధ్యాయము నుండి నూట ముప్పై ఐదవ అధ్యాయము వరకు పూర్తి చేయబడినవి. Thank you Lord.